అవునన్నా, అవునన్నా. అదే యాక్చువల్లీ ఇక్కడే ఉండే ఫ్యామిలీ మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం.
ఒకటి ఏసీబీ వచ్చిందంటే వితౌట్ ఎవిడెన్స్ రానే రాదు.
నాలుగు కిలోమీటర్లు చెప్పాల్సి వస్తుంది మళ్ళీ.
మీరు చేయాల్సిన పని ప్రాపర్గా చేయకపోవడం వల్లనే కదా ఇదంతా జరిగింది.
మీరు చూడండి.
సోషల్ మీడియా అందరికీ నమస్కారం. గత సంవత్సరం ఫిబ్రవరి మాసంలో లక్ష్మీపురం కన్నాయిగూడ మండల్లో పనిచేసే ఒక ఉపాధ్యాయుడు యాక్సిడెంట్కు గురై అక్టోబర్ వరకు ఆయన సిక్లో ఉన్నాడు.
కొంచెం మాట్లాడక కదులుతుంది ఆగులే.
సిక్ పీరియడ్ యూజ్ చేసుకొని ఆయన ఒకటో తారీఖు అక్టోబర్ ఒకటి నాడు వచ్చి రిపోర్ట్ చేశాడు. అయితే ఆ లక్ష్మీపురం హెడ్ కాన్ హెడ్ మాస్టర్ గారు సిక్లో ఉండి త్రీ మంత్స్ దాటింది కాబట్టి డిఈఓకి సరెండర్ చేశాము, డిఈఓ ఆఫీసులో రిపోర్ట్ చేయమని చెప్పగా అదే రోజు డిఈఓ గారు ఆఫీస్కి వచ్చి అతను జైనింగ్ రిపోర్ట్ ఇచ్చాడు.
లేక
అయితే ఆయన జైనింగ్ రిపోర్ట్ మీద ఆయన మళ్ళీ రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలి, కానీ ఆ రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా అతని వద్దనే ఉంచుకొని డిఈఓ ఫణని గారు అతనికి ఇరవై వేల రూపాయలు లంచంగా ఇస్తేనే నేను అయితే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి మొన్న స్కూల్ బంద్ అయ్యేంత వరకు కూడా అతను డిఈఓ అండ్ డిఈఓ ఆఫీస్కు పలుమార్లు తిరగడం జరిగింది. లాస్ట్కు స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత పన్నెండో తారీఖు నాడు వస్తే పన్నెండో తారీఖు నాడు కూడా మళ్ళీ అదే మాట మాట్లాడి నేను ఇచ్చుకోలేను సార్, నేను సిక్ పీరియడ్లో ఉన్నా, నేను నాకు జీతం కూడా రావట్లేదు అని చెప్పినప్పటికీ కూడా లేదు లేదు నాకు డబ్బులు ఇస్తేనే నేను మళ్ళీ ఇష్యూ చేస్తాను అని చెప్పాడు. లాస్ట్కు బతిలాడంగా ఒక ఐదు వేలు తగ్గించి డిఈఓ గారు పదిహేను వేల రూపాయలు, అలాగే కన్సర్న్ సెక్షన్ అతను దిలీప్ ఐదు వేల రూపాయలు ఇవ్వమని చెప్పారు. సరే అని చెప్పి అతను మా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేశాడు. అతనికి డబ్బులు ఇవ్వ ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేకు లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి రిపోర్ట్ చేశాడు. ఆయన ఫిర్యాదు మేరకు మేము ఈరోజు వారికి డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా డిఈఓ ఫణని గారిని మరియు ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ దిలీప్ గారిని పదిహేను వేల రూపాయలు డిఈఓ గారికి, ఐదు వేల రూపాయలు దిలీప్, వీరి డబ్బులు దిలీప్ తీసుకున్నాడు.
రెడ్ హ్యాండెడ్గా మేము ఈరోజు అతన్ని పట్టుకున్నాము. అటు డబ్బులు కూడా రికవరీ చేశాము. అలాగే ఫైల్ మూమెంట్ చెక్ చేస్తే ఫిబ్రవరిలోనే అతని జైనింగ్ ఆర్డర్స్ రిపోర్ట్ తయారు చేసిండు. కానీ అతను డబ్బులు ఇవ్వకపోవడం వల్ల అలాగే అతని దగ్గర పెట్టుకొని డబ్బులు వచ్చిన తర్వాత ఈరోజు ఆ ఆర్డరు తీశాడు. ఫిబ్రవరిలో తయారైనటువంటి ఆర్డరు ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. సో ఈరోజు వారిద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకున్నాము. రేపు ఉదయం వరంగల్లో ఉన్న ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అలాగే అందరికీ మనవి ఏంటంటే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ వర్క్ చేయడానికి, లాఫుల్గా వర్క్ చేయడానికి డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి. నా పేరు సాంబయ్య, నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two. నేను డిఎస్పి వరంగల్ రేంజ్ అండి. అలాగే ఈ ఈరోజు ఎస్ రాజు, ఎల్ రాజు మరియు మా ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. అందరికీ నమస్కారం.